నమస్కారం అండి. ఈరోజు మనం ఆరోగ్యంతో నిండిన తోటకూర మటన్ వండబోతున్నాం. ముందుగా మటన్ శుభ్రంగా కడుక్కుని కుక్కర్లో పెట్టుకుని ఒక గ్లాస్ నీళ్లు పోసుకుని ఒక స్పూన్ కారం, ఒక స్పూను సాల్ట్ వేసుకుని మూత పెట్టేసుకుని ఆవిరి వచ్చాక విజిల్ పెట్టుకుని ఒక 4-5 విజిల్స్ వేయించుకోవాలి. ఈ లోపల మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటాలు సిద్ధం చేసుకుని పెట్టుకుందాం. టమాటాలు కాల్చుకుని నేను 2 టమాటాలు వేస్తున్నాను. ఇంకా తోటకూర ముందుగా ఏళ్ళు కట్ చేసి పాడేసి శుభ్రంగా కడుక్కుని ముక్కలు కోసి పక్కన పెట్టుకుందాం. కడిగిన తర్వాత ముక్కలు కోసుకుంటే మంచిది. తోటకూర మట్టి లేకుండా శుభ్రంగా కడుక్కుని అప్పుడు కోసుకుందాం. లేదంటే ఇసుకే, తోటకూరలో ఎలాగన్నా ఇసుక ఉంటుంది. తోటకూర మటన్, గోంగూర మటన్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని ఆయిల్ పోసుకుని వేడెక్కిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకుని బాగా వేగించుకోవాలి గోల్డ్ కలర్ వచ్చే వరకుని. ఈ లోపల మనం టమాటాల మీద కొబ్బరి తీసేసి ఇది ఇలా కాల్చడం వలన చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇంకా గ్రేవీ కింద అయిపోద్ది పిసుకగానే మెత్తగానే. ఇప్పుడు మనం ఈ పేస్ట్ని ఇందులో వేసుకుని మళ్ళీ వేపుకుని, ఎక్కువ వేపే అవసరం లేదు, ఎందుకంటే కాల్చేయం కాబట్టి టమాటా స్మెల్ ఉండదు అసలు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేగించుకుని ఉప్పు, కారం, పసుపు తక్కువ వేసుకోవాలి. ఎందుకంటే ముందు మటన్ ఉడకబెట్టేటప్పుడు మనం వేసాం కదా. ఇప్పుడు మటన్ వేసేసుకుందాం. వాటర్ తీసేసాను పక్కకి, ఓన్లీ మటన్ ముక్కలు మాత్రమే వేసాను. ఇప్పుడు లాస్ట్లో మటన్ వేగిన తర్వాత ఈ వాటర్ కూడా ఈ మటన్లో యాడ్ చేసేసుకుందాం. ఇలా వేపడం వలన స్మెల్ ఏమీ ఉండదండి మటన్లో. మటన్ ఎప్పుడు కూడా పెద్ద మంట మీద ఒకసారి వేపుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్ వేసాను. వేసిన తర్వాత ఉడికిన తర్వాత నీళ్ళన్నీ ఇంకిపోయాక తోటకూర వేసాను. చూసారా? ఇప్పుడు ఏమన్నా ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో చూసుకుని మళ్ళీ మూత పెట్టేసి చిన్న మంట పెట్టేసి అలా ఉంచితే మెత్తగా అయిపోద్ది తోటకూర. చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఉడకబెట్టాల, దగ్గరికి గ్రేవీ అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలి.
చూసారా, మటన్ అయితే రెడీ అయిపోయింది. మా కూర నేను వండిన స్టైల్ ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కూరలతో నేను వీడియో పెట్టాలంటే మీరు ఎంకరేజ్ చేయాలి. నన్ను ఎంకరేజ్ చేస్తే వ్యూస్ వస్తే నాకు పెట్టాలనిపిస్తుంది. లేదంటే ఇంకా ఎందుకులే ఎవరో చూడలేదు కదా అని పెట్టబుద్ధి కాదు. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన తోటకూర మటన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా బాగుందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇలా తినడం వలన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.